Hi friends, Sector thirty six almost two hours cinema ఉంది. ఆదిత్య దర్శకత్వంలో నటించిన నటీనటులు విక్రాంత్, దీపక్, ఆకాష్, ఇస్లాం. సెక్టర్ థర్టీ సిక్స్ ఒక క్రైమ్ స్టోరీ. దేశవ్యాప్తంగా ఈ మూవీ సంచలనం సృష్టించింది. తాజాగా నెట్ఫ్లిక్స్లో వేదికగా స్ట్రీమింగ్ వచ్చినది. ఈ మూవీ ఎలా ఉంది, ఈ వరుస హత్యల వెనుక ఎవరు ఉన్నారు అనేది ఈ సినిమా మొత్తం స్టోరీ. ఇక స్టోరీలోకి వెళ్తే బస్సీ అనే ధనవంతుడు దగ్గర ప్రేమ్ సింగ్ పనిచేస్తుంటాడు. ప్రేమ్ సింగ్ చిన్నపిల్లల్ని, వయసులో ఉన్న అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి దారుణంగా చంపేస్తుంటారు. వారి శరీర భాగాలను ముక్కలుగా నరికి ప్యాకింగ్ చేసి మురుగు కాలువలో పడేస్తుంటాడు. ఆ ప్రాంతంలో చిన్నపిల్లలు మాయమవుతున్నా పోలీసులు కనీసం స్పందించరు, మరియు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయరు. ఒకసారి ఇన్స్పెక్టర్ రామ్ చరణ్ పాండే కుమార్తెను ప్రేమ్ సింగ్ కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు చూడటంతో తప్పించుకొని పారిపోతాడు. ముఖానికి మాస్క్ ఉండడంతో ఎవరు గుర్తించరు. అప్పటి నుండి మిస్సింగ్ అయిన పిల్లల్ని కేసులను టేకప్ చేస్తాడు. ఈ హత్యల వెనుక బలమైన మనుషులు ఎవరు, పాండే ఈ కేసులను ఎలా ఛేదిస్తారనేది మనము సెకండ్ హాఫ్లో సెక్టర్ థర్టీ సిక్స్ మూవీలో క్లియర్గా చూడొచ్చు. యువ దర్శకుడు అయిన ఆదిత్య వినోదం, థ్రిల్ కోసమే కాకుండా ఉత్కంఠం, అత్యంత క్రైమ్ అనే సీన్లు తెరపైకి ప్రేక్షకులకు చూపించారు. కానీ మన మధ్య తిరుగుతూ పైకి అందంగా కనిపిస్తూ చాలా మంది మంచివారిగా ముసుగు వేసుకొని ఉంటారు. అలాంటి వారితో ఎంతో అప్రమత్తంగా ఉండాలి ఈ సినిమా చెప్తుంది. ప్రేమ్ సింగ్ పాత్రను పరిచయం చేస్తూ కథను మొదలుపెట్టిన దర్శకుడు ఒక బాలికను దారుణంగా నరికి సన్నివేశాన్ని చూపించి అక్కడ నుంచి సెక్టర్ థర్టీ సిక్స్లో మాయమైన పిల్లల్ని పోలీస్ వ్యవస్థ అధికారులు అలసత్వం వంటి అంశాలు సినిమాను ముందుకు తీసుకెళ్తాయి. ఇన్స్పెక్టర్ పాండే మిస్సింగ్ కేసు విచారణ మొదలు పెడతాడో అక్కడి నుంచి కథాగమనం మారిపోతుంది. హంతకుడు ఎవరో ప్రేక్షకులకు చూపిస్తున్న చూ తెలుస్తున్నా పోలీసులు అతన్ని ఎలా పట్టుకుంటారనేది డ్రామా ఉత్కంఠంగా కొనసాగుతుంది. ప్రేమ్ సింగ్ పోలీస్ స్టేషన్లో కెమెరా ముందు చూపించిన యాక్టింగ్ ఒళ్ళు గబ్బురు పుడిచేలా ఉంటుంది. అతని మాటలు కానీ అతను చేసిన హత్యలు ఎలా ఉన్నదో మొత్తం చూపించాడు. నిజాయితీగా పనిచేసే పాండేని ఆ వ్యవస్థ ఏం చేస్తుందో క్లియర్గా చూపించాడు. ఇక లాస్ట్కి వచ్చే క్లైమాక్స్కి వచ్చే వరకు సీరియల్ కిల్లింగ్గా చేసిన విక్రాంత్ ఇది ఒక డిఫరెంట్ మూవీ అయిన ఇటీవలే ట్వెల్త్ ఫెయిల్ మూవీలో ఎంతో ఘన విజయాన్ని సాధించారు. ఈ సినిమా పిల్లలతో మాత్రం చూడకూడదు. ఎందుకంటే క్రైమ్, థ్రిల్, అసభ్య పదాలు, రక్తపాతం ఈ సినిమా చాలా ఉన్నాయి కాబట్టి. Bye friends.